అందరికీ నమస్కారం. యాదగిరి మండలంలోని రామాజిపేట గ్రామంలో ఒక పండగ వాతావరణంగా ప్రజాపాలన కార్యక్రమం ద్వారా గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి గ్రామ ప్రథమ పౌరురాలు, గ్రామ సర్పంచ్ తిరుమల రమేష్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ప్రజాప్రతినిధులకు, ఉప సర్పంచ్ గారికి, గౌరవ సభ్యులకు, మాజీ సర్పంచ్లకు, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం సక్సెస్లో విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఎంఆర్ గారికి, ఇంకా మిగతా అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, అభయహస్తం ద్వారా తల్లి సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలను మీ అందరి ఆశీర్వాదం వల్ల వచ్చినటువంటి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, 6 గ్యారంటీలు ప్రభుత్వం వచ్చిన 48 గంటల్లోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, తల్లులకు, అక్క చెల్లెళ్లకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం, గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేదోడికి కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలనే ఉద్దేశంతో ప్రతి పేదవాడికి వైద్యం ముఖ్యమని చెప్పి ఆరోగ్యశ్రీ పథకం పెట్టినటువంటి ఆ పథకం 5 లక్షల వరకు ఉండే దాన్ని 10 లక్షల వరకు పెంచుతూ కార్పొరేట్ హాస్పిటల్లో 10 లక్షల వరకు వైద్యం అందాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా 5 నుంచి 10 లక్షలు పెంచేటువంటి ఆ 2 పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఏదైతే ఇంకా 5 గ్యారంటీ పథకాలు ఉన్నాయో వాటన్నిటినీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి లబ్ధి జరగాలనే ఉద్దేశంతో నేరుగా ప్రజల వద్దకే వెళ్ళి ప్రజాపాలన, గ్రామంలో గ్రామ సభ అంటే దానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా గ్రామ సభ ద్వారా ఎంపిక చేయాలనే ఉద్దేశం, ఒక సదుద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన అధికారులు కానీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు కూడా నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో 90% విజయవంతం చేశారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ దరఖాస్తు ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు తీసుకోవాలి. ముందుగా మీకు దరఖాస్తు ఇంటికే పంపిస్తారు కాబట్టి అందులో మీకు కావాల్సినటువంటి గృహలక్ష్మి కానీ, అభయహస్తం కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, వీటన్నిటినీ మీకు అవగాహన ఏమైనా లేకున్నా హెల్ప్ డెస్క్ ద్వారా కూడా ఇక్కడ అధికారులు చాలా దోహదపడుతున్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు గతంలో పెన్షన్ ఉన్నా కానీ వాళ్ళకు ఉన్న వాళ్ళకు పెన్షన్ పెరిగే విధానం, లేని వాళ్ళు పెన్షన్ అప్లై చేసుకోవడం, రైతు భరోసా రైతులందరూ ప్రతి కుటుంబం నుంచి గ్యాస్ వాడితే ఏ కంపెనీ గ్యాసు, ఇంట్లో కరెంటు మీటర్కు మొన్న జరిగినటువంటి నెల 2 నెలల కింద ఉన్నటువంటి బిల్లు కూడా మీ జరపస్తే మీకు నెలకు ఎన్ని యూనిట్లు పడుతున్నది మీకు క్లియర్గా ఉంటుంది. కాబట్టి మీ ఇంటి నెంబర్, మీటర్ నెంబర్తో పాటు ఎవరైతే భూమి ఉన్న వాళ్లకు రైతు భరోసా కింద ఆ పథకం కాబట్టి ఆ భూమిని కూడా అలా మీరు మెన్షన్ చేసి మీ టైటిల్ నెంబర్ కూడా అల్లేస్తే మీ భూమి వివరాలతో పాటు భూమి లేని వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఎవరైతే ఎన్ఆర్ఈజిఎస్ గతంలో కూలి పని, మనం కరువు పని అంటాం, జాతీయ ఉపాధి పని, భూమి లేని వాళ్ళు సంవత్సరంలో ఒక్కరోజు మీరు కరువు పని పోయినా మీ జాబ్ కార్డు అలా మెన్షన్ చేస్తే సంవత్సరానికి 12,000 వచ్చే కార్యక్రమం భూమి లేని వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా కౌలు రైతులు కూడా కౌలు చేస్తే మీరు ఎవరితోనో కౌలు చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు కౌలు చేస్తున్నారు చెప్పి ఆ కౌలు కూడా రాయొచ్చు. కాబట్టి ఇన్ని కార్యక్రమాలు మీ ఇంటి ముందుకే, మీ గ్రామంలో మీ గ్రామ సభ ముందే అధికారులు మీ ముందుకొచ్చి పాలన మీకు చేరువ విధంగా చేస్తారు. కాబట్టి ఇది ఒక చక్కటి అవకాశం. మీరు ఇంకొకటి గమనించాలి, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ అప్లై చేసి ఎవరైనా దూరం ఉన్న వాళ్లకు నిన్నటి నుంచి మొదలుకొని జనవరి 6 తారీఖు వరకు కూడా మనకు వెసులుబాటు ఉంది. కాబట్టి ఎవరు కూడా ఐరు ఒక్కరోజే కార్యక్రమం ఉంది, మాకు ఒక్కరోజు అధికారులు వచ్చి అనుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల సహాయంతో రోజు కూడా తీసుకోవడం, గ్రామ పంచాయతీ దగ్గర కంపల్సరీ ఒక కౌంటర్ ఉంటుంది. కాబట్టి ఇంకెవరైనా మన బంధువులు కానీ మన వాళ్ళు దూర ప్రాంతాలకు పోతే ఈ 6 తారీఖు కూడా రాలేని పరిస్థితి ఉంటే ఆ ఇంటిలో యజమాని కూడా ఇక్కడ దరఖాస్తు చేసుకునే అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఈ విషయంలో ఎవరు చింతించొద్దు, ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ప్రభుత్వం అట్టడుగు వర్గాలకు ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలనే ఒక సదుద్దేశంతో వచ్చిన ఈ స్కీములు కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే విధంగా ఇక్కడ నుండి రాజకీయ నాయకులు, అన్ని పార్టీలు కూడా, ముఖ్యంగా గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, పాలక వర్గం కూడా ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు వచ్చే విధంగా తీసుకోవాలి. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ మనం దరఖాస్తు తీసుకున్న ఒక 90 రోజుల్లో ఇవన్నీ ఇంప్లిమెంట్కు నోచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా అప్లై చేసుకొని, ఇవే కాకుండా ఇక్కడ నాకు సంబంధించిన ఈ గ్రామం గతం నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి నా బంధువులు కానీ నా మిత్రులంతా కూడా నా సొంత గ్రామంగా ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల ఏర్పాటులో నేను కీలకంగా వ్యవహరించి ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీకు మాట ఇస్తూ ఈ గ్రామాన్ని అన్ని విధాలా ముందుంచాలనే ఉద్దేశంతో ఎక్కువ మనం చొరవ తీసుకుందాం. ఇక్కడ మీ ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, మీ ఎంపీటీసీ సర్పంచ్ కూడా, ఇక్కడ నుండి గ్రామ యువకులు, మాజీ సర్పంచ్ కూడా గ్రామ అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. కాబట్టి అదొక హర్షించదగ్గ విషయం. ఎలక్షన్లప్పుడే రాజకీయాలు ఉండే, ఎలక్షన్ ప్రభుత్వ పాలసీలో మన గ్రామ అభివృద్ధి విషయంలో అందరం ఏకతాటి ఉండి ఈ మండలంలో రామాజీపేట అంటే ఒక ఆదర్శ గ్రామంగా తీసుకొస్తారనే నమ్మకం నాకుంది. కాబట్టి మీరందరూ ఈ ప్రజాపాలనను సద్వినియోగం చేసుకొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతూ, ఇంకా అక్కడ అనంతపురంలో పెద్ద గ్రామం, అక్కడ 9 గంటలకు సమయం ఇచ్చారు కాబట్టి ఇంకా చాలా విషయాలు మనం తర్వాత 6 తారీఖు తర్వాత మళ్ళొకసారి గ్రామంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ ఇంకా ఇతరత్రా కూడా మాట్లాడదామని చెప్పి ఈ